యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ LAXMICARBAZAR రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి marutisuzuki wagonar vxi తీసుకురావడం జరిగింది. ఒకసారి వీడియో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చేసి మొత్తం రైట్ సైడ్ వ్యూ. టైర్లు చూసుకున్నట్టయితే ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే టైర్ కంపెనీ వచ్చేసి సియట్ ఉంది, బ్యాక్ కూడా సియట్. చిన్న డోర్ దగ్గర మాత్రం లైట్గా సొట్టా రావడం అయితే జరిగింది. అక్కడ మీరు వీడియో చూస్తే క్లారిటీ ఏర్పడుతుంది. ఇదంతా రైట్ సైడ్ వ్యూ. ఇది చూసుకున్నట్టయితే back side view WagonR V X I అర్థమైపోతుంది మీకు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వ్యూ. నాలుగు నాలుగు టైర్లు వచ్చేసి ఫార్టీ ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి. యా గ్లాస్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా ఎలాంటి గ్లాస్ బార్ కూడా చేంజ్ కాలేదు. సేమ్ బిఎఫ్ బార్ కూడా ఉంది అన్ని గ్లాసులకి. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. ఫ్రంట్ రెండు ఫోగ్ ల్యాంప్స్ రావడం జరిగింది. హెడ్ లైట్ కూడా నీట్గా ఉన్నాయి. చిన్నగా బానెట్ మీద చిన్న క్రాక్ అయితే రావడం జరిగింది. మిగతా అంతా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ కూడా టచ్ అప్ లేదు. ఒరిజినల్ వెహికల్, పెయింటింగ్ కూడా ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. దీనిలో చూసుకున్నట్టయితే ఫీచర్ చూసుకున్నట్టయితే మిర్రర్ అడ్జస్టబుల్ ఉంది, ప్లస్ నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది. సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది. ఏసీ మాత్రం చిల్లు, లగ్జరీ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ కూడా ఉంది దీనిలో వచ్చేసి. ఇది వచ్చేసి రైట్ అప్రారం, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇంజన్ ఆయిల్ లీకేజ్ కానీ టైమింగ్ చేంజ్ చేంజ్ చేయడం అయితే జరగలేదు. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్లయితే డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది వెహికల్. ఇది ఫ్రంట్ టైర్ నెంబర్ ప్లేటు, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది లెఫ్ట్ సైడ్ అప్రారం, ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. బ్యాటరీ చూసుకున్నట్టయితే మొన్న రీసెంట్గా న్యూ బ్యాటరీ అయితే వేయించడం జరిగింది. సో స్టార్ట్ అయ్యే వెహికల్. ఇంజన్ కూడా ఎలాంటి నాయిస్ సౌండ్ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే marutisuzuki wagonar only petrol vehicle. టైర్లు చూసుకున్నట్టయితే ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఎటు కూడా ఎక్కడ ఏ గ్లాస్ బార్ కూడా చేంజ్ కాలేదు. ఎక్కడ కూడా టచ్ అప్ కానీ పెయింటింగ్ కానీ అలాంటిది ఏం లేదు. చిన్నగా బానెట్ దగ్గర ఉన్న ప్లస్ డోర్ దగ్గర చిన్నగా మాత్రం చుట్టవడం అయితే జరిగింది. యా ఫీచర్ చూసుకున్నట్టయితే నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది. స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది. ప్లస్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. చిల్డ్ ఏసీ. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. Complete original vehicle, showroom track, double key ఉంది దీనిలో వచ్చేసి. యా ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. Two thousand fifteen model, sixteen registration, WagonR V X I petrol variant, pure petrol. దీని ధర చూసుకున్నట్టయితే కస్టమర్ ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తాను. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine seven eight zero four eight four seven nine. మీ Laxmi Car Bazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరిన్ని సెకండ్ హ్యాండ్స్ కార్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.